దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాలపు వాక్యాల్లో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. ఈరోజు యోబు గ్రంథం నుంచి శ్రమల్లో యోబులాగా సహనాన్ని కలిగి ఉండాలి అనేటువంటి అంశాన్ని పాఠంగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మరి మనం పరిశీలన చేస్తే శ్రమలు భూమి మీద ప్రతి ఒక్కరికి వస్తాయి. ఆదాము నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్కరికి శ్రమలు వస్తూ ఉన్నాయి. శ్రమ రాని మానవుడి భూమి మీద ఎవరు ఉండరు. మరి ధనికులకి శ్రమలు వస్తుంటాయి, పేదవారికి శ్రమలు వస్తుంటాయి. జాతి, కుల, మత, వర్ణ వివక్షత లేకుండా ప్రతి ఒక్కరికి ఆదాము నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్కరికి శ్రమలు వస్తూనే ఉన్నాయి. అయితే శ్రమల్లో క్రైస్తవుడు, దేవుని బిడ్డ ఎలా స్పందించాలి? బైబిల్ చాలా స్పష్టంగా చెబుతుంది. యోబు జీవితాన్ని పరిశీలన చేస్తే యోబు దేవుని యందు మొదటి మొదటి వచ్చినట్లయితే భయభక్తులు గలవాడు, యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనం విసర్జించిన వాడు. ఆ తరంలో యోబు లాంటి వారు భూమి మీద ఎవ్వరూ లేరని దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. ఆయన ఐశ్వర్యవంతుడు, ఐశ్వర్యవంతుడు. ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు, ఐదు వందల జతల ఎడ్లు, ఐదు వందల ఆడగాడిదలు. ఆ రోజులో పశు సంపద మరి వారి యొక్క ఐశ్వర్యాన్ని చూసిన ఇంత గొప్ప ధనవంతుడు, ఏడుగురు మగపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు. యోబు గొప్ప ఐశ్వర్యవంతుడిగా మనకు కనిపిస్తా ఉన్నాడు. అయితే పరలోకంలో యోబు గురించి మీటింగ్ జరిగింది, దేవదూతల సమక్షంలో మీటింగ్ జరిగింది. ఈ రోజు నీ గురించి నా గురించి కూడా, నీ యొక్క జీవితం గురించి పరలోకంలో నీకు తెలియకుండా మీటింగ్ జరిగింది అనేటువంటి విషయాన్ని ఇక్కడ తెలుసుకోవాలి. అయితే ఆ దేవదూతల మీటింగ్కి అపవాది కూడా అటెండ్ అయ్యాడు. వాడు కూడా దేవదూతే కదా. అపవాదిని దేవుడు అడిగాడు, ఎక్కడి నుంచి వస్తున్నావు అంటే భూమి మీద అటు ఇటు తిరుగుతూ వస్తా ఉన్నాను అంటాడు. మరి యోబు అనే వ్యక్తి ఉన్నా చూసావా, ఆయన యథార్థవంతుడు, న్యాయవంతుడు, భక్తిపరుడు. మరి అటువంటి వ్యక్తి ఆ భూమి మీదనే లేడు అని చెప్పినప్పుడు మరి సైతాను కొన్ని విషయాలు ప్రస్తావిస్తాడు. నువ్వు అతని కంచె వేసావు, ఐశ్వర్యాన్ని ఇచ్చావు, అతనికి పిల్లల్ని ఇచ్చావు, ఆరోగ్యాన్ని ఇచ్చావు. మరి అవన్నీ ఇచ్చినప్పుడు ఆయన భక్తి నీకు లోబడే ఉంటాడు, అవి తీసేస్తే తెలుస్తుంది ఆయన భక్తి యొక్క విశ్వాసాన్ని బట్టి అని ఆయన మాట్లాడడం జరిగింది. అయితే దేవుడు పర్మిషన్ ఇచ్చాడు. టెస్టింగ్ పరీక్ష జరుగుతుంది యోబుకి. ఆ యోబు ప్రాణం జోలికి పోకుండా టెస్ట్ చేయమన్నాడు. వెంటనే యోబుకి ఆస్తి పోయింది సడన్ గా, పిల్లలు పోయారు. మరి సుడిగాలి వచ్చి ఆ బిల్డింగ్ కూలిపోయి పది మంది పిల్లలు ఒక్కసారిగా పోయారు. పది పది సమాధి పెట్టెలు యోబు ఇంట్లో. ఎంత విషాదం వచ్చేవండి.
యోబు ఎక్కడా కూడా అచంచలమైన భక్తిని చూపించాడు, ఎక్కడా కూడా దేవుణ్ణి నిందించలేదు. చివరికి ఆరోగ్యం ఆరోగ్యం మీద ఎఫెక్ట్ పడి పడింది, కురూపిగా మారిపోయాడు. నెత్తి నుంచి అరికాలు నుంచి నెత్తి వరకు అన్ని కూడా కురుపులతో యోబు బాధపడ్డాడు. అటువంటి కఠిన పరిస్థితులు ఎదురయ్యాయి. అటువంటి పరిస్థితుల్లో కూడా ఒక వచనం చదువుదాం. ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని, నేను నా తల్లి గర్భం నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళేదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. అబ్బా, ఎంత గొప్ప మాట అండి. ఇంకో మాట అంటాడు, నా విమోచకుడు సజీవుడని నేను ఎరుగుదును. చంచలమైన భక్తి విశ్వాసాన్ని కనపరిచాడు. దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నాడు. యథార్థవంతమైన జీవితాన్ని జీవించాడు. మరి సైతానికి దేవునికి మధ్య జరిగినటువంటి ఆ మరి ఆ పందెంలో దేవుని గెలిపించాడు, దేవునికి మహిమ తీసుకొచ్చాడు. ఆస్తి పోయినా, మరి పిల్లలు పోయినా, ఆరోగ్యం క్షీణించినా కూడా ఎక్కడా కూడా దేవుణ్ణి నిందించకుండా తన జీవితాన్ని కొనసాగించాడు. మరి ఈ యొక్క భక్తి యొక్క విశ్వాసాన్ని బట్టి, ఈ పరీక్షలో యోబు నగ్గిన దాన్ని బట్టి దేవుడు రెండింతల ఆశీర్వాదంతో మరి ఏడు వేల గొర్రెలు ఏడు వేల గొర్రెల్ని పద్నాలుగు వేల గొర్రెలు చేశాడు దేవుడు. మూడు వేల ఒంటెల్ని ఆరు వేల ఒంటెలు చేశాడు. ఐదు వందల జతల ఎడ్లని వెయ్యి జతల ఎడ్లు చేశాడు. ఐదు వందల ఆడగాడిదలను వెయ్యి గాడిదలు చేశాడు. మరి తిరిగి పది మంది పిల్లల్ని ఇచ్చాడు, పది మంది పరలోకం పోయారు. డబల్ డబల్ ఆశీర్వాదం మరి యోబు పొందుకున్నాడు. మరి ఈ యోబు నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, వచ్చేటప్పుడు మనం ఏం తీసుకురాలేదు, పోయేటప్పుడు ఏం తీసుకుపోలేదు, అన్ని దేవుడిచ్చినవి అనేటువంటి సత్యాన్ని తెలుసుకొని, ఆస్తులు పోయినా, ఆరోగ్యం పోయినా, పిల్లలు పోయినా దేవుడిచ్చిన ఇవన్నీ అనేది మనం గుర్తుంచుకొని దేవుని పట్ల భక్తి విశ్వాసంతో, అచంచలమైన భక్తి విశ్వాసంతో చివరి వరకు ఈ భూమి మీద జీవించినట్లయితే దేవుడు నీ భక్తిని బట్టి నిన్ను తగిన సమయంలో అనేక రెట్లు ఆశీర్వదించి తర్వాత తరాలకు ఆదర్శప్రాయంగా దేవుడు నిలబెడతాడు. యోబు జీవితాన్ని బట్టి మనము యోబు తన యొక్క సమస్తాన్ని కోల్పోయినా కూడా దేవునికే మహిమ కలుగును గాక. దేవుని యొక్క ఆశీర్వాదాలకు పాత్రలు అయినప్పుడు దేవుని యొక్క మరి దేవుడు చేసే పరీక్షకు కూడా మన పాత్రలమే, ఆ కీడుకు కూడా మన పాత్రలమే అని చెప్పి అద్భుతమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. యోబు గ్రంథాన్ని మనం చదువుతున్నప్పుడు యోబు యొక్క ఓర్పు, సహనము, ఆయన యొక్క అచంచలమైన భక్తి విశ్వాసము తర్వాత తరాలకు మాదిరికరంగా ఉండడానికి బైబిల్లో గ్రంథస్థం చేయబడింది. నువ్వు నేను మరి వచ్చేటప్పుడు ఏం తీసుకురాలేదు, పోయేటప్పుడు ఏం తీసుకుపోము. కాబట్టి మరి ఏమున్నా లేకపోయినా దేవుణ్ణి కలిగి అచంచలమైన భక్తి విశ్వాసంతో యథార్థంగా ఈ భూమి మీద జీవిస్తే దేవుడు ఉన్నత స్థానంలో పెట్టి తర్వాత తరాలకు ఆశీర్వాదకరంగా ఉంచుతాడని వాక్య సత్యాన్ని నేర్చుకోవాలి. దేవుడు ఈ పరిశుద్ధ మాటలు నిఖిల్లో దీవించి ఆశీర్వదించిన గాక. మరి ఉదయకాలపు వాక్యాలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అనేక మందికి ఈ వాక్యాలు అందినట్లుగా మీరు కూడా పాలిభాగస్తులు అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గాడ్ బ్లెస్ you all. అందరికీ వందనాలు.